Hi friends, how are you all? అందరికీ నమస్కారం. Welcome to our channel Stitching Adda with me Akhila Sri Vidya. Okay, ఇది నా ఫస్ట్ వీడియో అండి. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో పిన్ చేయండి, నేను తప్పకుండా మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. ఓకే, ఈ వీడియోలో మనము స్టిచ్చింగ్కి సంబంధించిన కొన్ని బేసిక్ టూల్స్ ఏంటో చూద్దాం. ఓకే, ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ అయింది టేప్. ఈ టేప్ లేకుండా మనం స్టిచ్ చేయలేం కాబట్టి టేప్ అనేది ఇంపార్టెంట్ అనమాట మెజర్మెంట్కి. ఓకే, ఇది ఎలా మెజర్ చేస్తారు, ఎలా చూస్తారు, హాఫ్ ఇంచ్, అర ఇంచ్, పావు ఇంచ్ అంటే ఏంటో మనము తర్వాత చూద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మినీ సీజర్. ఇది కట్టర్ లాంటిది అనమాట. ఇది ఏంటంటే మనకి రౌండ్ నెక్స్, స్క్వేర్ నెక్స్, ఏదైనా నెక్ డిజైన్ చేసినప్పుడు మనకి చిన్నగా కట్ చేసేది ఉంటుంది నెక్ దగ్గర. అదేంటో నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. దానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే పెద్ద సీజర్తో అయితే క్లాత్ బాగా కట్ అయిపోతుంది కాబట్టి దీంతోనే కట్ చేయవచ్చు. చాలా హ్యాండీగా ఉంటుంది, చాలా యూస్ఫుల్. నెక్స్ట్ వచ్చేసి బిగ్ సీజర్. ఇది క్లాత్ కట్ చేయడానికి. దీంతో పేపర్ కటింగ్ అయితే చేయకూడదు, మొండి పడిపోతుంది. సో క్లాత్కే చేసుకోవాలన్నమాట. Okay, Caesar compulsory. ఇది మనము వాడుతూ వాడుతూ ఉంటే మనకి ఇలా లూజ్ అవుతుంది. ఓకే, స్టార్టింగ్లో కొంచెం రఫ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి మనకి మార్కర్ స్కెచ్ అనమాట. మార్కర్ స్కెచ్ అంటే మార్కర్ స్కెచ్. ఇది ఒక బాక్స్ ఒక 25-30 రూపీస్ ఉంటుంది. దీంట్లో 10 కలర్స్ ఉంటాయి. అంటే మనకి క్లాత్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ మార్కర్ అనేది యూస్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది ప్లస్ మార్కింగ్ చేసుకోవడానికి చాలా ఈజీ టు యూజ్ అనమాట. ఇవి ఒక చాలా డేస్కి వస్తాయి, ఒక 10 కలర్స్ ఉంటాయి, చాలా డేస్కి వస్తాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గుండు పిన్నులు, గుండు సూది అంటారు కదా, గుండు పిన్నులు. ఇవి ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటే మనం ఏదైనా స్టిచ్ చేయాలంటే ఈ పిన్ తీసి పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, క్లాత్ అనేది జారకుండా ఇవి కూడా చాలా యూజ్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మార్కర్, లైక్ పిజ్జా కటర్ లాగా ఉంటుంది. ఇది డబల్ మార్కర్ అనమాట. ఇది ఏంటంటే చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది 2 పీసెస్గా ఉంది క్లాత్.
ఓకే, మనము ఈ మార్కర్తో ఇలా రఫ్ చేసుకుంటే మనకి నెక్స్ట్ క్లాత్ వైపు కూడా మార్కింగ్ పడుతుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదనమాట. ఓకే, దీనివల్ల ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి వెనక వైపు సైడ్ కూడా మార్కర్ పడిపోతుంది. అప్పుడు మనము మెజర్ చేసుకోవడానికి, క్లాత్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు కనిపిస్తుందా? ఇక్కడ చిన్నగా ఉంది ఇది, ఇలా క్రాస్గా. ఇది ఏంటంటే మనము చిన్న చిన్న స్టిచ్చెస్ విప్పుకోవడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఈజీగా వస్తుంది అనమాట దీంతో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ దీనిలాగే ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ ఇది అనేది షార్ప్గా ఉంటుంది అనమాట. మనం ఏమైనా స్టిచ్చెస్ విప్పుకోవాలన్నా కూడా ఇలా విప్పుకోవచ్చు. ఓకే, ఇది అనేది కుట్లు విప్పుకోవచ్చు. ఇది కుట్లు అనేది కట్ చేయడానికి, చిన్న చిన్న స్టిచ్చెస్ అనేది కట్ చేయడానికి. మీకు ఇక్కడ కనిపిస్తుందా వీడియోలో? ఇదనమాట. ఇవి రెండు అనేది స్టిచ్చెస్ విప్పుకోవడానికి మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది దీని క్యాప్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హ్యామ్ రౌండ్ స్కేల్స్. ఇవి 2 టైప్స్గా ఉంటాయి అన్నమాట మనకి. హ్యాండ్ రౌండ్ స్కేల్స్, హ్యాండ్ని ఆర్మ్ హోల్, హ్యాండ్ రౌండ్ మొత్తం అక్కడ స్టిచ్ చేసుకోవడానికి ఇలా మనకు బాగా యూజ్. ఇంకా మనం ఇలా designs, neck round, round shape రావడానికి, యూ షేప్ రావడానికి ఇవనేవి చాలా బాగా యూస్ అవుతాయి. ఓకే, ఇది ఒకటి స్కేల్. దీంతోపాటు ఇదేమో దీంతో ఉంటుంది నెంబర్స్తో, ఇదేమో ప్లెయిన్ స్కేల్. ఇది ఎలా అయినా అవసరం పడుతుంది. ఇది మనకి స్ట్రైట్గా లైన్ మార్జిన్ గీసుకోవడానికి స్కేల్. ఓకే, నెక్స్ట్. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ టేప్ ఎలా మెజర్ చేయాలి, అసలు టేప్ ఎలా చూడాలి, పావు ఇంచ్, అర ఇంచ్, ముప్పావు ఇంచ్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మీకు క్లోజ్ అయింది కాబట్టి నేను ఇక్కడ నుంచి చెప్తున్నాను. ఓకే, ఈ 1 దగ్గర నుంచి 2 వరకు అంటే ఎన్ని లైన్స్ ఉన్నాయో కౌంట్ చేయండి ఒకసారి. 1 2 3 4 5 6 7 8 అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 8 లైన్స్ ఉంటే అది 1 ఇంచ్ అవుతుంది. 8 లైన్స్ అంటే 1 ఇంచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి పావించ్ అంటే 1 2 సెకండ్ లైన్ని పావు ఇంచు అంటారు.
ఓకే అండి, ఇప్పుడు టేప్ని ఎలా మెజర్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ మీకు ఇది క్లోజ్ అయి ఉంది కాబట్టి ఈ లైన్స్ మీకు అర్థం అవ్వదు కాబట్టి నేను ఈ 1 నుంచి 2 వరకు చెప్తాను. ఓకే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఈ 1 బిగ్ లైన్ నుంచి సెకండ్ దగ్గర బిగ్ లైన్ వరకు ఎన్ని లైన్స్ ఉన్నాయో కౌంట్ చేసుకోవాలి ఒకసారి. ఓకే, 1 2 3 4 5 6 7 8 అంటే ఈ 8 లైన్స్ అనేది 1 ఇంచ్ అనమాట. ఇక్కడ 8 లైన్స్ ఉంటాయి, దీన్ని 1 ఇంచ్ అంటారు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఈ పెద్ద లైన్ ఉందా పక్క నుంచి 1 2, ఇక్కడ ఈ 2 లైన్స్ని పావు ఇంచు అంటారు, అంటే 1/4 అనమాట. తర్వాత 3 4, ఈ బిగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ యారో మార్క్ ఉంది, దీన్ని హాఫ్ ఇంచ్ అంటారు. అంటే సెకండ్ లైన్ ఏమో పావు ఇంచ్ అంటారు. తర్వాత థర్డ్ని ఫోర్త్ లైన్ని హాఫ్ ఇంచ్, తర్వాత ఫిఫ్త్ సిక్స్త్ లైన్ వచ్చేసి ముప్పావు ఇంచ్ అంటారు. తర్వాత సెవెంత్ ఎయిత్ లైన్ని 1 ఇంచ్ అంటారు. ఓకే, అర్థమవుతుందా? మళ్ళీ చూడండి, నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడు సపోజ్ 3 నుంచి 4 వరకు చూసుకుందాం. ఇక్కడ ఎన్ని లైన్స్ ఉన్నాయో కౌంట్ చేయండి ఒకసారి. 1 2 3 4 5 6 7 8, 8 లైన్స్ ఉన్నాయి. 8 లైన్స్లో కలిపితే 1 ఇంచ్ అవుతుంది. ఇప్పుడు కౌంట్ చేయండి మళ్ళీ 1 2, ఈ సెకండ్ లైన్ వచ్చేసి పావించు, ఈ సెకండ్ లైన్ వచ్చేసి పావించు. తర్వాత థర్డ్ ఫోర్త్ ఈ బిగ్ లైన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ మనకి. ఓకే, తర్వాత ఫిఫ్త్ సిక్స్త్ లైన్ వచ్చేసి ముప్పావించు, అంటే పావు హాఫ్ ముప్పావు ఇంచ్ అనమాట. తర్వాత సెవెంత్ ఎయిత్ లైన్ వచ్చేసి 1 ఇంచ్. ఓకే, ఇక్కడ మీకు క్లియర్ అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనము దీన్ని ఇలా రివర్స్ చేస్తే ఇక్కడ కూడా నెంబర్స్ ఉంటాయి. ఇది సెంటీమీటర్స్లో, అంటే ఈ సెంటీమీటర్స్ అనేది మనం ముందే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ సెంటీమీటర్స్ అనేది మనం క్లాత్ తీసుకునేటప్పుడు, ఫ్యాబ్రిక్ తీసుకునేటప్పుడు సెంటీమీటర్స్లో కౌంట్ చేస్తాం. అదే స్టిచ్ చేసేటప్పుడు ఇంచెస్లో స్టిచ్ చేసి మెజర్ చేసుకొని కౌంట్ చేస్తాం అనమాట. ఓకే, ఇప్పుడు చిన్న పిల్లలకి ఏంటంటే సెంటీమీటర్స్లో, ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్నగా ఉంటారు కాబట్టి సెంటీమీటర్స్లో మనం మెజర్ చేసేసి క్లాత్ స్టిచ్ చేస్తామన్నమాట. కానీ పెద్దవాళ్ళకి అనేది ఇంచెస్లో స్టిచ్ చేస్తారు, ఎందుకంటే ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజన్ అవ్వకుండా. ఓకేనా, మీకు అర్థమైందా? ఇప్పుడు మనం క్లాత్ మీద చూద్దామన్నమాట. 1 ఇంచ్ అంటే ఏంటి, పావు ఇంచ్, అర ఇంచ్ అని. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్లాత్ తీసుకున్నాను.
ఇక్కడ జారకుండా ఇలా పెట్టేసుకొని ఫస్ట్ మనం ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక 6 ఇంచ్ అంటే ఎంతనో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది లాస్ట్ ఎడ్జ్ కదా, ఎడ్జ్ దగ్గర నుంచి మనము 6 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాం. 6 ఇంచెస్ అంటే ఇక్కడ 6 దగ్గర, సో మనం 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం. ఓకే, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 7.5 అని, ఇదేమో 6 ఇంచెస్, ఈ ఎడ్జ్ నుంచి ఇక్కడ వరకు 6 ఇంచెస్. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనం 8, 8.5, ఇప్పుడు ఇది ఇంచ్ 1 ఇంచ్ దగ్గర అంటే ఒక ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా 6 ఇంచెస్ ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత మనం ఇక్కడ నుంచి 6 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం 6 ఇంచెస్ ఎలా మెజర్ చేసుకోవాలో అర్థమైపోయింది. కానీ పావు ఇంచు, అర ఇంచు, ముప్పావు ఇంచు అంటే ఏంటో తెలియదు కదా. అందుకనే మనం కొంచెం ఇక్కడ టేప్ జరుపుకొని మనం ఇప్పుడు 7.25 ఇంచెస్ చూద్దాం. అంటే ఇప్పుడు చూడండి 7, నేను ఏం చెప్పాను ఇందాక, 2 లైన్స్కి పావు ఇంచ్ అవుతుంది. ఇది ఇక్కడ వరకేమో 7 ఇంచ్ అవుతుంది. తర్వాత 1 2 అంటే ఇక్కడ వచ్చేసి 7.25. ఓకే, సేమ్ ఎడ్జ్ దగ్గర టేప్ పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ నుంచి 7.25 అంటే మీకు ఇక్కడ కనిపిస్తుందా, ఇది 7.25. ఓకే, తర్వాత మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ 8.5, మీకు అర్థం అవ్వడం కోసం చెప్తున్నాను. 8.5 అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 8 వచ్చేసింది. హాఫ్ ఇంచ్ అంటే ఈ రెండు 8 to 9 మిడిల్లో, 8 to 9 మిడిల్లో వచ్చేది మనకి హాఫ్ ఇంచ్ అనమాట, 8.5. ఓకే, ఇక్కడ నుంచి ఇలా ఎడ్జ్ దగ్గర పెట్టేసుకొని 8.5 దగ్గర మార్క్ చేసుకుందాం. ఇది వచ్చేసి 6 ఇంచెస్, ఇదేమో 7.25, ఇదేమో 8.5. నెక్స్ట్ వచ్చేసి 9 ముప్పావు ఇంచ్ దగ్గర. ఓకే, ఇప్పుడు 8.5 అయింది, 9, 9.5, 9 ముప్పావు అంటే ఇక్కడ 6th line దగ్గర అనమాట. ఓకే, అర్థమవుతుందా? ఇప్పుడు 9 కదా, 9 పావించు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, 10 ఇంచు. 9 పావించు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు అంటే ఎన్నో లైన్ ఇది, 6th line. Okay, మనకి కావాల్సింది ఏంటి, 9 ముప్పావు ఇంచు. ఇక్కడ నుంచి ఇది హాఫ్ ఇంచు, 9.5, 9 ముప్పావు. ఓకే, ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు 10 ఇంచ్, ఆల్రెడీ 6 చేసుకున్నారు కదా, అలా 10 ఇంచ్. ఓకే, ఇక్కడ మనము స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకుందాం, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి 6 ఇంచ్, ఇది వచ్చేసి 7.25, తర్వాత ఇది 8.5, నెక్స్ట్ ఇది వచ్చేసి 9.75. ఓకే, ఇందులో మనకి ఏమేమి కవర్ అయ్యాయి? ఇదేమో 6 ఇంచ్, ఇదేమో 7.25, ఇది 8.5, ఇది 9.75. అంటే మనకి పావు, హాఫ్, ముప్పావు మూడు కవర్ అయ్యాయి. ఓకేనా? ఇది కూడా మీరు ఒకసారి వేస్ట్ క్లాత్ మీద తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ఇది మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా లైన్స్ తీసేసుకున్నాక దీని మీదనే మనం స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. మనకి అలవాటు అవుతుంది ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది. ఓకే, కొండి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Okay, thank you for watching. Please do like, share and comment. Don't forget to subscribe. Bye bye.